హాయ్ నాన్న, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చాలా విశిష్టమైన రోజు కార్తీక పౌర్ణమి. ఇలాంటి రోజు సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఈ సంవత్సరంలో ఫస్ట్ సారి వచ్చిన కార్తీక పౌర్ణమి చాలా విశిష్టమైనది. మరి ఎక్కడికో దూరం వెళ్ళి ఎంతెంతో ఖర్చు పెట్టుకుని వెళ్ళలేని వాళ్ళం మనలాంటి వాళ్ళం ఉంటాం కదా. మనకు దగ్గరలో ఉండే శివాలయం వెళ్ళి మనస్ఫూర్తిగా ఆ శివయ్యను అనుగ్రహించమని అడిగి మనకు ఉన్నంతలో పూజ చేస్తే చాలా మంచిది నాన్న. మరి నేను ఎక్కడికి వచ్చానో తెలుసా? ప్రతి నిమిషం బ్రహ్మంగారి పాదాల దగ్గరే ఉంటాను కాబట్టి నా బాధ అయినా బాధ్యత అయినా ఆయన వరకే చెప్తూ ఉంటాను, ఆయన సన్నిధానం వరకే చెప్తూ ఉంటాను. అక్కడే బ్రహ్మంగారి గుడి సన్నిధానంలో వెలిసిన శివయ్యకు ఇక్కడ పూజ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈరోజు నాకు అవకాశం దక్కింది. మనం శ్రీ బ్రహ్మంగారి మఠంలోని శివాలయంలో అయితే అభిషేకం చేయబోతున్నాను. ఈ పూజా కార్యక్రమాన్ని దగ్గరుండి పూజారి గారు చేస్తున్నారు. ఆ పూజారి గారు ఎవరంటారా? ఉమాస్వామి. ఉమాస్వామి పూజారిగా ఉన్నారు ఇక్కడ. ప్రతిదీ తెలిసింది మనకు కొంత అయితే తెలియని శాస్త్రాలు చాలా ఉంటాయి, అవి పూజారి స్వాములకి తెలుస్తాయి. ప్రతి అభిషేకం గురించి ఫలాని చేయాలని టైంగా మంచిగా చేస్తున్నాడు పూజ అయితే చాలా హ్యాపీ. మాతో పాటు మూడు ఫ్యామిలీలు వచ్చాయండి. వికాస్ స్కూల్ చైర్మన్ అయిన రమణారెడ్డి సార్ వాళ్ళ ఫ్యామిలీతో హాజరయ్యాడు. వాళ్ళతో కలిసి నేను అభిషేకంలో పాల్గొనడం అయితే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సార్కి చాలా వరకు తెలుసు, నెమ్మదిస్తుడు, బాగా చెప్తున్నాడు, ఇలా చేయండి అమ్మా, ఈ అవకాశం మళ్ళీ రాదు అని చెప్తూ అందరికి కూడా తొందరపడకోకుండా జాగ్రత్తగా చెప్తూ అభిషేకం బాగా చేయించాడు. ఆ సార్ కూడా చాలా వరకు బాగా అభిషేకంలో ప్లానాన్ని ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్పి అభిషేకం మంచిగా జరిగేలా చూశారు. ఇంకా మీడియా మిత్రులు అన్నవాళ్ళు, అన్న అని పిలవడం తప్ప అన్న పేరు ఎప్పుడూ నేను అడగలేదు, అందుకే పేరు పెట్టి అన్నను పిలవలేదు. అన్న మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి, వాళ్ళ ఫ్యామిలీతో అన్న కూడా హాజరయ్యారు, ఈ అంటే అభిషేకానికి హాజరయ్యారు. ఈ ముగ్గురు బదులు ఇంకా నేను మా వారు కూడా అభిషేకం చేయించాలనుకున్నాం ఈరోజు పెద్దవాళ్ళతో. అలాగే ఈ మంచి రోజు అభిషేకానికి వెళ్ళడం కూడా నాకు ఆనందంగా ఉంది. సో ప్రతి ఒక్కటి ఉమాస్వామి చెప్తున్నాడు. మేము భక్తి శ్రద్ధలతో ప్రతి నిమిషం ఓం అంటూ అదే ఓం నమశివాయ అనుకుంటూ పూజ అయితే కంప్లీట్ చేశాము. ఇప్పుడు స్వామి ఒక్కొక్కరికి ఆడవారికి తాంబూలం ఇచ్చి మంచిగా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నాడు. అభిషేకం చాలా చాలా మంచిది అని తెలియడమే తప్ప ఎప్పుడు చేద్దాం అనుకున్న అడుగడుగు ఆటంకాలండి. భగవంతుడు తలుసుకునేదాకా మనం ఏ కార్యక్రమం చేయలేము. ఆయన సమయం కలిసినప్పుడు నిమిషాల వ్యవధిలో అయిపోతూ ఉంటాయి. ఇంకా సార్ వాళ్ళు కూడా తాంబూలం తీసుకున్నారు, ఇంకా మేము తీసుకుంటున్నామండి. మా ఆయన మా ఆయనకి ఎడమ పక్క నేను ఉండాలంట, మాకు తెలియక నా ఎడమ చేతి పక్క మా ఆయన కూర్చున్నాడు. అప్పుడే పూజారి స్వామి వచ్చి, ఇలా కాదు నాయన, నీ ఎడమ చేతి పక్క నీ భార్య ఉండాలని చెప్పి కూర్చున్న మనిషిని లేపారు. చూసారా, పూజారి స్వాములకు మాత్రమే ఇలాంటి కొంచెం తెలిసిన విషయాలు చెప్తూ ఉంటాడు. మనం గుర్తుపెట్టుకొని ఎప్పుడైనా తాంబూలం తీసుకునేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి నాన్న. మా బ్రహ్మంగారి గుడిలో, మా బ్రహ్మంగారి మఠంలో జరిగే కొత్త కొత్త విషయాలు మీతో షేర్ చేసుకుంటా. Please subscribe.